జై శ్రీకృష్ణ. ఆవు అంటే పూజించే జంతువు. ఆవుకి మాతృ బిరుదు ఇచ్చాం. ఆవు పాలు ప్రతి ఒక్కరికి ఎంతో మేలు చేస్తాయి. దీనితో పాటు ఆవు పేడ కూడా పుణ్యంతో నిండి ఉంటుంది. గ్రామాల్లోని ప్రజలు ఆవు పేడను వృధాగా పోనివ్వకపోవడం మనలో చాలామంది గమనించి ఉండవచ్చు. ఆవు పేడను సేకరించి రెండు చేతులతో ఒత్తి గుండ్రంగా చదునుగా చేసి గోడపై ఆరనివ్వాలి. ఈ ఎండిన ఎరువును అప్పుడు చులలో ఇంధనంగా ఉపయోగించారు. ఇంధనంగా ఉపయోగించడమే కాకుండా పూర్వీకులు తమ ఇళ్లలో పేడను అద్ది చేసేవారు. అదేమిటంటే ఇంటిలో నేలపైన పేడతో పాటు పక్కనే ఉన్న గోడకు కూడా పేడను పూయేవారు. అంతేకాకుండా గ్రామస్తులు ఆవు పేడను నీళ్లతో పలుచన చేసి వాకిలి దగ్గర చల్లేవారు. ఇదంతా చదివాక కొందరి నోళ్లలోంచి షిట్ అనే పదం రాక తప్పదు. కానీ అలాంటివారు ఈ సంప్రదాయం వెనుక ఉన్న సైన్స్ తెలుసుకుని తక్కువ సమయంలో చాలా ఆశ్చర్యపోతారు. దీని వెనుక శాస్త్రీయ కారణం ఏమిటంటే ఆవు పేడ మీథేన్ యొక్క అద్భుతమైన మూలం. ఆవు పేడలోని బాక్టీరియా మీథేన్ను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. ఇది ఈ సూక్ష్మజీవుల ఆక్సీకరణ ప్రక్రియ యొక్క ఉప ఉత్పత్తి. మరియు మీథేన్ గాలి సమక్షంలో సూర్యకాంతితో రసాయనికంగా చర్య జరిపినప్పుడు అది ఫార్మాల్డిహైడ్గా మారుతుంది. ఫార్మాల్డిహైడ్ ఒక అద్భుతమైన క్రిమిసంహారిణి. తద్వారా ఇది అన్ని హానికరమైన బ్యాక్టీరియాను చంపుతుంది మరియు చుట్టూ వైరస్లు. తద్వారా స్వచ్ఛమైన వాతావరణం ఏర్పడుతుంది. మీథేన్ ప్లస్ ఆక్సిజన్ మరియు సూర్యకాంతి ఫార్మాల్డిహైడ్ను ఇస్తుంది. ఆ విధంగా మన పూర్వీకులు చాలా తెలివైనవారు మరియు సైన్స్ రంగంలో చాలా పరిజ్ఞానం ఉన్నవారు. ఈ పేడను పూయడం చాలా మురికిగా మరియు అసాధారణంగా ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. కానీ చాలా సంవత్సరాలుగా మన పూర్వీకులు సైన్స్ను ఈ విధంగా మరియు ఇతర మార్గాల్లో ఉపయోగిస్తున్నారు.